హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మహాభారతంలో దుర్యోధనుడు ఒక కీలక పాత్ర. అతని అహంకారం, ప్రతీకారం మరియు చివరి క్షణాలు పాండవుల కోసం మరింత ఘోరంగా మారాయి. ఈ వీడియోలో దుర్యోధనుడి చివరి క్షణాల గురించి మనం తెలుసుకుంటాం. శ్రీకృష్ణుడు దుర్యోధనుడితో ఎలాంటి సంభాషణ చేశాడు? చివరికి దుర్యోధనుడు ఎలా మరణించాడు? శ్రీకృష్ణుడి మాటల వల్ల దుర్యోధనుడి మనసు ఎలా మారింది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మహాభారత యుద్ధంలో చివరి యోధుడు దుర్యోధనుడు. అతని అహంకారం మరియు ఆత్మభావం వేలాది మంది యోధుల మరణానికి కారణమయ్యాయి. అయితే దుర్యోధనుడిని వధించడం అంత సులభం కాదు. ఆయన మనోభావాలు, ప్రవర్తన మరియు అనేక తప్పులు చివరికి అతని శరీరాన్ని శాపాలకు గురిచేశాయి. మహాభారత యుద్ధం చివరి రోజున భీముడికి దుర్యోధనుడికి మధ్య గదాయుద్ధం జరిగింది. ఆ సమయంలో దుర్యోధనుడు భీముడి మీద విరుచుకుపడ్డాడు. దుర్యోధనుడి బలం చూసిన భీముడు ఆత్మరక్షణ కోసం శ్రీకృష్ణుడి వంక చూస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సైగతో భీముడు దుర్యోధనుడి తొడలపై కొడతాడు. గదాయుద్ధంలో నడుము కింద భాగంలో కొట్టడం అధర్మం. భీముడు ఎందుకు అలా కొట్టాడు? దీని వెనుక కూడా ఒక కథ ఉంది. అదేంటో మనం ఇప్పుడు చూద్దాం. దుర్యోధనుడి తల్లి గాంధారికి శివుడు ఒక వరం ఇచ్చాడు. తన కళ్ళు గంతలు తీసి ఎవరినైతే చూస్తుందో వారు వజ్రకవచం పొందుతారనే వరం పొందుతుంది. దుర్యోధనుడు అలాంటి వజ్రకవచం పొందాలని గాంధారి కోరుకుంటుంది. అందుకే గంగా స్నానం చేసి నగ్నంగా తన తల్లి ముందుకు వచ్చి నిలబడి మని చెప్తుంది. దుర్యోధనుడు గంగా స్నానం చేసి నగ్నంగా తన తల్లి ముందుకు నిలబడడానికి వస్తూ ఉంటే దారిలో శ్రీకృష్ణుడు దుర్యోధనునికి అడ్డుకుంటాడు. ఇంత వయసు వచ్చాక ఇలా నగ్నంగా తల్లి ముందు నిలబడతావా అని ప్రశ్నిస్తాడు. నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని అడుగుతాడు. శ్రీకృష్ణుడు అడిగిన ఈ ప్రశ్నలతో దుర్యోధనుడు సిగ్గుతో తలదించుకుంటాడు. అరటి ఆకుతోనే తన మొలకు అడ్డు పెట్టుకుని తల్లి ముందు నిలబడతాడు. గాంధారి తన కళ్ళ గంతలు తీసి దుర్యోధనుడిని చూడగానే తన దివ్య దృష్టి తొడలపై పడదు. అందుకే అతని తొడలు మినహా మిగతా శరీరం అంతా వజ్రంగా మారుతుంది. ఈ కారణం వలనే దుర్యోధనుడు భీముడి మీద విరుచుకుపడ్డాడు. శ్రీకృష్ణుడు కళ్ళతోనే భీముడికి ఎక్కడ దాడి చేయాలో సంకేతాలు అందిస్తాడు. వెంటనే భీముడు దుర్యోధనుడి తొడలపైన దాడి చేస్తాడు. దీంతో దుర్యోధనుడి తొడలు విరిగిపోతాయి. అలా యుద్ధభూమిలో పడిపోయిన దుర్యోధనుడు అంతిమ గడియలు లెక్కిస్తాడు. ఆ సమయంలో పాండవులంతా దుర్యోధనుడి దగ్గరకు వెళ్తారు. అతను చేసిన తప్పులను ఎత్తి చూపుతారు. పాండవులు ఇలా చేయడం చూసిన శ్రీకృష్ణుడు వారిని అడ్డుకుంటారు. చచ్చిన వారిని ఇంకా చంపడం న్యాయం కాదు. మీరు ఈ దుర్యోధనుడికి అనేక సార్లు నచ్చ చెప్పే ప్రయత్నం చేశారు. ఈ వ్యక్తిని మీరు అనేక రకాలుగా నిందించారు. కానీ అతనిలో ఎలాంటి మార్పు రాలేదు. ఇతను నిర్జలగా బతికాడు. భీష్ముడు, ద్రోణాచార్యుడు లాంటి పెద్దలు చెప్పినా వినకుండా పాండవులకు రాజ్యంలో భాగం ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించాడు.
అతను అప్పుడే చచ్చిపోయినట్లు లెక్క అని హితబోధ చేస్తాడు శ్రీకృష్ణుడు. ఇతనికి ఎవరితోని స్నేహం చేసే అర్హత లేదు, శత్రుత్వం పెట్టుకునే అర్హత లేదు. శ్రీకృష్ణుడు మాటలు విన్న దుర్యోధనుడికి కోపం వస్తుంది. వెంటనే, ఓ కంసుడి దాసుడి పుత్రుడా, ఈ గదాయుద్ధంలో నన్ను అధర్మంగా చంపేశారు. ఇలా అధర్మయుద్ధం చేస్తున్న నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని ప్రశ్నిస్తాడు. భీష్ముడిని యుద్ధంలో పోరాడుతున్నప్పుడు నువ్వు శిఖండిని ముందుకు తీసుకువచ్చావు. ఆ సాకుతో భీష్ముడి మీద బాణాల వర్షం కురిపించావు. అశ్వత్థామ అనే ఏనుగుని చంపి ద్రోణాచార్యుడిని యుద్ధంలోనే కుప్పకూలిపోయేలా చేశావు. ధృష్టద్యుమ్నుడు అన్యాయంగా ద్రోణాచార్యుడిని ఓడించాడు. ఈ విషయాలన్నీ నాకు తెలియవని అనుకుంటున్నావా? ఇంత అధర్మ యుద్ధం చేసుకుంటూ ఒక్కసారి కూడా సిగ్గుగా అనిపించడం లేదా అని ప్రశ్నిస్తాడు. కర్ణుడు అర్జునుడి మీద గెలిచే సమయంలో నాగబాణం సంధించినప్పుడు నీవు నీ దురుద్దేశంతో దాన్ని విఫలం చేశావు. కర్ణుని రథచక్రం మట్టిలో కూరుకుపోయినప్పుడు ఇరకాటంలో ఉన్న కర్ణుడిని వధించమని అర్జునుడికి హితబోధ చేశావు. అబద్ధాలన్నీ ఆసరా చేసుకోకుండా, మాయ చేయకుండా నిజాయితీగా యుద్ధం చేసి ఉంటే పాండవులు గెలవడం అసాధ్యమైన పని. దుర్యోధనుడు మాట్లాడిన ఈ మాటలన్నీ విన్నాక శ్రీకృష్ణుడు దుర్యోధనుడికి సత్యం అంటే ఏంటో చెప్తాడు. గాంధారి పుత్రుడా, నువ్వు పాప మార్గంలో అడుగుపెట్టావు. నీవు అధర్మాన్ని ఆసరాగా చేసుకున్నావు. అందుకే నీ సోదరుల్ని సైనికుల్ని పోగొట్టుకున్నావు. భీష్ముడు ద్రోణాచార్యుడు న్యాయం గురించి తెలిసి కూడా అధర్మం వైపే అడుగులు వేసేందుకు సిద్ధపడ్డారు. నీ దుశ్చర్యల కారణంగా వారు కూడా మరణించారు. కర్ణుడు నీ స్నేహితుడు, అతను కూడా నీ దారిలోనే ప్రయాణించాడు. అందుకే అతను కూడా మరణించాల్సి వచ్చింది. శకుని మాట విన్నావు, పాండవులకి రావాల్సిన వాటాన్ని ఇచ్చేందుకు నిరాకరించావు. భీముడికి విషం పెట్టడానికి ప్రయత్నించావు. పాండవుల్ని కుంతీదేవిని మంటలకు ఆహుతి చేయాలని ప్రయత్నించావు. చదరంగంలో ఓడిపోయిన పాండవుల్ని నీ చేతిలో బందీ చేసుకుని ద్రౌపదిని వివస్త్రను చేసేందుకు ప్రయత్నించావు. నీ చావు అప్పుడే నిర్ణయం అయిపోయింది. నీ మాట విని అనేక మంది యోధులు కలిసి అభిమన్యుణ్ణి ఒంటరి చేసి సంహరించారు. అందుకే ఈ రోజు యుద్ధభూమిలో నువ్వు ఇలాంటి చావు చావాల్సి వస్తుంది. భీష్ముడు అధర్మ యుద్ధం చేస్తున్నప్పుడు తన స్నేహితుల కోసం శిఖండి భీష్ముల ముందుకు వచ్చింది. అది అధర్మం కాదు. ద్రోణాచార్యుడు నీ మాటలు విని అధర్మంగా నడిచాడు. అందుకే యుద్ధభూమిలో ధృష్టద్యుమ్నుడు అతన్ని వధించాడు. విద్వాన్ సాతకి తను చేసిన ప్రతిజ్ఞను ఆచరించడానికి తన శత్రువు భూరీశ్వరుణ్ణి చంపాల్సి వచ్చింది. అనేక అవకాశాలున్న అర్జునుడు యుద్ధంలో కర్ణుణ్ణి చంపేందుకు ముందుకు రాలేదు. అందుకే నీ నోటి నుండి ఇలాంటి అపశకునపు మాటలు మంచివి కాదు అని హెచ్చరిస్తాడు. నీ కోసం అర్జునుడు తన పరాక్రమాన్ని గంధర్వులకు చూపించాడు. ఈ రోజు పాండవులు మీ పట్ల వ్యవహరించాల్సిన తీరులో ఎలాంటి అధర్మం లేదు అంటాడు. నువ్వు చేసిన దోషాల కారణంగానే ఈ రోజు మేము ఇలా చేయాల్సి వచ్చింది. అందుకు కారణం నువ్వే అంటాడు శ్రీకృష్ణుడు. ఈ మాటలన్నీ విన్నాక దుర్యోధనుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు. నేను దాన ధర్మాలు చేశాను, ఉత్తమ పరిపాలన అందించాను, అధర్ములను శిక్షించాను. నాకన్నా మంచివారు ఎవరుంటారు? నేను యుద్ధభూమిలో మరణిస్తున్నాను కాబట్టి నేను తప్పకుండా స్వర్గానికే వెళ్తానని చెప్తాడు. మీరు మదన పడుతూ బతుకుతారని అంటాడు. భీముడు నా తొడల మీద కాళ్లతో తన్నాడు, నాకేమీ బాధ లేదు. కాసేపటి తర్వాత కాకులు గద్దలు కూడా నా శరీరం మీద వాళ్తాయి. ఈ మాటలన్నీ చెప్పి దుర్యోధనుడు కన్ను మూస్తాడు.
దుర్యోధనుడు కన్ను మూసాక పాండవులు విచారం వ్యక్తం చేస్తారు. వారి విచారవాదనాన్ని చూసి శ్రీకృష్ణుడు పాండవులతో ఇలా అంటాడు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, భూరిశ్రవ వీరు కూడా మహాయోధులు. వీరు యుద్ధంలో అలసిపోయే వ్యక్తులు కాదు. వీరితో ధర్మయుద్ధం చేసి గెలవడం ఈ భూమి మీద ఎవరికీ సాధ్యం కాని పని. కాలం కూడా దుర్యోధనుడిని ధర్మయుద్ధంలో ఓడించలేదు. ఈ గొప్ప యోధుడు ధర్మయుద్ధంలో ఓడిపోవడం, చనిపోవడం అసంభవం. అతను ఈ యుద్ధ భూమిలో మరణించాడంటే తన కర్మ వల్లే మాత్రమే చనిపోయాడు. అందుకే మీరందరూ దిగులు పడాల్సిన పని లేదు. శ్రీకృష్ణుడు మాటలు విన్న పాండవులు స్థిమితపడతారు. ఈ విధంగా పాండవులు శ్రీకృష్ణుడు చెప్పిన దారిలో ప్రయాణించి యుద్ధంలో విజయం సాధిస్తారు. చూశారు కదండి దుర్యోధనుడి మృతి రహస్యం. అతని అహంకారం, అసత్యం మరియు ప్రతీకారం వలన అతని జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక మరిన్ని SanatanaDharma మరియు మహాభారత వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.